హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక సామాన్యులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త. ఇక వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోగులకు మందులను మరింత సరసమైనదిగా చేయటానికి నేషనల్ ఫార్మాస్యూటికల్ ప్రైజింగ్ అథారిటీ ప్రధాన ఔషధ కంపెనీలు విక్రయించే 35 ముఖ్యమైన ఔషధాల రిటైల్ ధరలను తగ్గించింది. ఇప్పుడు ఈ తక్కువ ధరగల ఫార్ములాలో గుండె సంబంధిత, యాంటీబయాటిక్, యాంటీ డయాబెటిక్, మానసిక వ్యాధులు వంటి అనేక రకాల మందులు ఉన్నాయి. ఇక ఎన్పిపిఏ ద్వారా విలువ నియంత్రణ ఆధారంగా రసాయనాలు, ఎరువుల మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. అన్ని ఔషధాలకు వర్తించే ధర తగ్గింపు వినియోగదారులకు, ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నారు. అయితే తగ్గించిన ధరలను అధిక ధరలకు విక్రయించినట్లయితే కఠిన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించింది. ఇక అధికారిక ఉత్తర్వుల ప్రకారం రిటైలర్లు, డీలర్లు తమ షాపుల్లో ధరల వివరాల బోర్డులను ఏర్పాటు చేయాలని కూడా సూచించింది. ఇక నోటిఫైడ్ ధరలను పాటించకపోతే డిపిసిఓ 2013 నిత్యావసర వస్తువుల చట్టం 1955 ప్రకారం జరిమానా విధించవచ్చు. అలాగే వడ్డీతో పాటు అదనపు మొత్తాన్ని తిరిగి పొందటం కూడా ఇందులో ఉంటుంది.